వారం రోజులు టైం ఇస్తున్నా, పది రోజులు నేను టైం ఇస్తున్నా, తర్వాత నేనే వస్తా ముఖ్యమంత్రిగా. వచ్చి ఎక్కడికి వస్తున్నానో నేను చెప్పను, ఏదో ప్రాంతంలో తిరుగుతా నేను. నేను తిరిగినప్పుడు కలెక్టర్ పనితీరు ఎలా ఉంది, పంట నష్టం గురించి ఎన్యూమరేషన్ ఎలా చేశారు, అన్ని సదుపాయాలు మీకు ఇచ్చినారా లేదా అని ఇలాంటి వివరాలు నేను ప్రజలను అడిగి తెలుసుకుంటా. ఏ ఒక్కరైనా కూడా కలెక్టర్ బాగా చేయలేదు అని అంటే మీ ఉద్యోగం పీకేస్తానని చెప్పి చెప్పి గట్టిగా చెప్పేవాడు.
చూశారు కదా వీడియో. ఏం చేసుకుని మొత్తుకొని చావాలబ్బా ఈయన్ని. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి చేయడానికి కొంతమంది బులుగు పేటీఎం బ్యాచ్ చెత్త విద్యాలా ప్రయత్నం చేస్తున్నారు. చూడలా, నిన్న కూడా ఆ జనసందోహంలో ఒక ప్రమాదం నుంచి తప్పి బతికి బయటపడ్డారు ఇద్దరు ముగ్గురు ఆడోళ్ళు. లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో ఉండేవాళ్ళే గాయాలతో బయటపడినారు. ఈయనకే పదవి లేదు, మళ్ళీ పులివెందుల ఎమ్మెల్యే కలెక్టర్ ఉద్యోగాలు పీకేసేంత కెపాసిటీ ఉంటుందా? వెనకుండే వాళ్ళు నవ్వు ఆపుకోలేక సస్తాన్నారు. ఏందో మరి పరిస్థితి అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే కనీసం చెప్పేవాళ్ళన్నా ఉండారో లేరో జగన్మోహన్ రెడ్డికి. అసలు చెప్తే వింటానాడో లేదో. నిన్న మేకపాటి గారి మాటల్లో కూడా విన్నాము, చెప్తే వినడు, అసలు సంవత్సరానికి రెండు నెలలు కూడా అపాయింట్మెంట్ ఇయ్యడు అని చెప్పేసి. ఎవరినైనా కొద్దిగా మంచి వాళ్ళని దగ్గర పెట్టుకొని ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిచేదానికి ప్రయత్నం చేయనాయన. నువ్వు మా కడపోడు పోయండి, ప్రాణం తీస్తాండ, మానవ పోతుంది మాకు. నీకేమో మరి ఎట్లా బెంగళూరు ప్యాలేజీలో హాయిగా పనుకొని ఉంటావు, కానీ ఇక్కడ మా కడప జిల్లా వాడు ముఖ్యమంత్రి ఇలా, మాజీ ముఖ్యమంత్రి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడంటే పరువు పోతుంది. అసలు నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఆడ వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి కలెక్టర్లని ఎట్లా నువ్వు తీసేస్తావు అనుకుంటున్నావు? అప్పుడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అట్లే కలెక్టర్లను తీసేయడానికి సాధ్యమైందా? మరి నీది కూడా అంతే కదా. ఏమంత తెలివి లేకుండా మాట్లాడడం ఎలా, సోషల్ మీడియాలో ట్రోల్ కావడం ఎలా, మానం పరువు పది రూపాయలు పోగొట్టుకోవడం ఎలా? ఇదే ఇలా ఉంటేనే నిన్ను రెండు వేల ఇరవై తొమ్మిది కాదు, ముప్పై తొమ్మిది కాదు, నలభై తొమ్మిది కాదు, నీకు ముఖ్యమంత్రి ఏదో మన గుడ్డెట్టినయ్యా, ఇంకా ఛాన్సే లేదు. మరి నీ పద్ధతికి నీ చుట్టుపక్కల ఉన్నటువంటి జే కొట్టేవాళ్ళు, నువ్వు మాజీ సీఎం అయినా సీఎం సీఎం అనేవాళ్ళు, రప్పా రప్పా అనేవాళ్ళు, నీకు గుమ్మడికాయ దిష్టి తీసుకొట్టేవాళ్ళు, నీకు పూలల్లో నడిపేవాళ్ళు, వీళ్ళంతా పెయిడ్ ఆర్టిస్టులే, డబ్బులు ఇస్తే వచ్చిన వాళ్ళే. అర్థమైపోతుంది నీకు మళ్ళీ ముఖ్యమంత్రి యోగం లేదు. కావాలంటే ఇలా నువ్వు మాట్లాడవు, నీ చుట్టూ ఉన్న వాళ్ళని ఒకసారి మార్చి మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేస్తే మంచిదని నా అభిప్రాయం. మరి ఈ విషయంలో వైసీపీ కార్యకర్తలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.